వచ్చాం.
వచ్చావా? Good night. వేదాలలో సారం. నమస్కారం చెల్లాయ్.
నమస్కారానికేం గాని ఏమిటి బట్టలన్నీ తడిసే? బయట వర్షం కురిసిందా?
అబ్బే, వస్తూ వస్తూ నేనే కాలు పడ్డాను.
చాలే, లోపల పద.
నేను ఇంకా బయటే ఉన్నానా?
ఒళ్ళు తెలియకుండా ఏమిటన్నయ్యా ఈ తాగుడు?
ఒళ్ళు తెలియకుండా ఉండటానికేనమ్మా. ఒళ్ళు తెలిస్తే బ్రతుకంతా ముళ్ళే కదరమ్మా. అమ్మా వద్దమ్మా, ఈ పాపిష్టి వాడి కాళ్ళు ముట్టుకోవద్దమ్మా.
అన్న కాళ్ళు చెల్లెలు ముట్టుకోవటంలో తప్పే ఉందన్నయ్య.
నేను త్రాగుబోతును కదమ్మా.
ముందు అన్నయ్య, తర్వాత కదా తాగుబోతు. అన్నయ్య, ఈ పాడు తాగుడు మానేయకూడదు. నువ్వు తాగుడు మానేస్తే దేవుడికి 1000 కొబ్బరికాయలు కొడతాను మొక్కుకున్నాను.
మొక్కుకున్నా? దేవుడికి మొక్కుకున్నా, మరి నేను మానలేదే? మానేయమని దేవుడు నాకు చెప్పలేదే? అంటే నేను తాగుడు మానేయటం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదన్నమాట.
అన్నయ్య, నువ్వు ఇలా వీధుల్లో తాగి దొర్లాడుతుంటే అమ్మకి నాన్నకి నలుగురిలో ఎంత అవమానం ఆలోచించావా?
అమ్మకి నాన్నకి అవమానం. చాచా, నేనెట్లా పోతే వాళ్ళకి. నాన్న బుద్ధ భగవానుడు, అమ్మ సరే sir. Body made in India, mind made in England.
అన్నయ్య, నువ్వేమన్నా సహిస్తా, అమ్మని మాట అంటే ఊరుకోను.
అంతేలే, నిజం చెబితే నిష్ఠూరం. అమ్మ నన్ను అమ్మలా పెంచిందా? పెంచితే నేను ఇలా ఎందుకు తయారవుతాను? శాంతమ్మ, నువ్వు తల్లి తండ్రి లేని అనాథవి, నేను ఉన్న అనాథని.
అన్నయ్య,
ఎందుకులేమ్మా, పొద్దుపోయింది, నువ్వు పోయి పడుకో.
అదేమిటన్నయ్యా, నువ్వు భోంచేయాలి.
భోజనానికే ఖాళీ ఉంటే మరో పెగ్ బ్రాందీయే పోసేసేవాడిని.
వీల్లేదు, 2 ముద్దలైనా తినాలి.
సరే కానీ
క్లబ్ లో డాన్స్ చాలా బాగా చేసావు చిత్ర.
Yes mummy.
శాంతమ్మ, అదిగో దిగారు పెద్ద దొరసాని చిన్న దొరసాని. క్లబ్ అనే స్వర్గం నుంచి ఇల్లు అనే నరకంలో పడ్డా. శాంత, మన అమ్మ మంచి మూడ్లో ఉండగా ఒక్క మాట అడుగు. ఆవిడ నన్ను ఇంట్లో కన్నదా, టైం లేక క్లబ్లోనే కన్నదా?
సర్లే, భోంచేద్దుగంగా.
భోంచేస్తాను, నువ్వు వెళ్ళు. ప్రమాణం చేస్తున్నాను, భోంచేస్తాను, నువ్వు వెళ్ళు పడుకో.
ఇంకా ఆరోగ్యం పాడు చేసుకుని రాత్రింబగళ్ళు పనిచేసి సంపాదించి ఎవరికి పెట్టాలి నాన్న?
అదేమిటమ్మా, నాకు మాత్రం ఖర్చు లేవు. క్లబ్బులు, సినిమాలు, పార్టీలు. కాదమ్మా, ఈ పుస్తకం మీద వచ్చే డబ్బుతో పేద విద్యార్థులకు ఒక స్కాలర్షిప్ ఏర్పాటు చేద్దామని.
అయితే మటుకు ఈ రాత్రికే పూర్తి చేయాలా? రేపు పగలు రాసుకోవచ్చు. మాత్ర వేసుకోండి. నోరు తెరవండి.
మా అమ్మ కూడా నా దండించారు కదా నన్ను. నువ్వు ఇక వెళ్ళి పడుకోమ్మా.
నేను వెళ్ళాక మళ్ళీ రాసి మొదలు పెడతారా? నేను నమ్మను.
పిచ్చి పిల్ల.
చిన్నబాబు, ఇదివరకే నయం, ఒంటి గంట కన్నా ఇంటికి వచ్చేవారు. ఇప్పుడు ఆ లండన్ పోయి వచ్చాక ఆ ఒంటి గంట 3 గంటలైంది.
రావణ, నాన్నగారు నన్ను గురించి అడిగారా?
11 గంటల దాకా మీకోసం చూసి చూసి భోంచేసి పడుకున్నారు బాబు.
ఉదయం నాన్నగారు అడిగితే మీరు పడుకున్న పావు గంటకే చిన్నబాబు గారు వచ్చారని చెప్పు.
అట్టాగే బాబు, ఇదివరకు మీకోసం ఆడిన అబద్ధాల్లో ఇది ఏపాటిది.
బియ్యంలో రాళ్ళు కలప, పాలల్లో నీళ్లు కలప, పర్వాలేదు. రే, బ్రాందీలో కల్తీ కలపకండి రా, పాపం రా, మీ కళ్ళు పోతాయిరా.
అన్నయ్య, అన్నయ్య,
గుడ్ మార్నింగ్ చెల్లాయ్, గాడ్ బ్లెస్ you.
నిద్రలో కూడా బ్రాండింగ్ గురించైనా కలవరింత?
నిజంగానా చెల్లాయ్? రామకోటి రాస్తే పుణ్యం అంటారు కదూ, నేను బ్రాందీ కోటి రాసి తిన్నగా స్వర్గానికే వెళ్తాను. అక్కడ ప్రొహిబిషన్ లేదుగా.
సర్లే, కాఫీ తీసుకో.
Thank you.
చెల్లాయ్, మిల్లులో నాకు జీతం పెంచుతా అన్నారు, అందులో సగం నీకు ఇచ్చేస్తాను.
ఎందుకు?
నువ్వు నాకు చేసే సేవకమ్మా.
చెల్లెలు అన్నకు చేసే సేవ కూడా కూలీ ఇస్తావు అనమాట.
చచ్చా, నిన్నంత మాట అంటానమ్మా.
సరే గాని 6 దాటింది, నువ్వు ఎప్పుడు మిల్లుకు వెళ్ళేది?
ఓ అవును.
శ్రీరామచంద్రః శ్రితపారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాముఖాంభోరుహ చంచరీకః నిరంతరం మంగళమాతనోతు నిరంతరం మంగళమాతనోతు.
అమ్మా.
ప్రకాష్, వచ్చావా నాయన? ఈవేళ శనివారం కాలేజీకి సెలవు కదూ,
అవునమ్మా,
మరెక్కడికి వెళ్ళావు నాయన?
స్వామి ఆలయానికి వెళ్ళానమ్మా. ఇదిగోనమ్మా ప్రసాదం.
ఏమిటి నాయన విశేషం?
నేను ఇవాళ ట్యూషన్ చెప్పించుకుంటానికి వెళ్తున్నానమ్మా.
అదేమిటి నాయన, నువ్వు లెక్చరర్వి, ట్యూషన్ చెప్పాలి కానీ చెప్పించుకోవడం ఏమిటి?
ఎంత లెక్చరర్నైనా ఇంకా విద్యార్థినేనమ్మా. నేను డాక్టరేట్కు థీసిస్ రాస్తున్నాను. సీనియర్ ప్రొఫెసర్ ఒక ఆయన సాయం చేస్తానన్నారు. శనాదివారాలు ఇంటికి రమ్మన్నారు.
ఇప్పుడు గనక మీ నాన్నగారే ఇక్కడ ఉంటే ఎవరి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఉండేది కాదు. ఆయన మహాపండితులు.
అమ్మా, ఆయన ప్రసక్తి నా వద్ద తేవద్దని ఎన్నిసార్లు చెప్పాను.
ఏం నాయన, ఆయన నీ కన్న తండ్రి కదా.
కన్న తండ్రి నాకున్నదల్లా కన్న తల్లి ఒక్కటి. నా ముఖమైనా చూచి ఎరిగిన వాడు నా కన్న తండ్రి. నిండు చూడాలన్న జాలైనా లేకుండా కట్టుకున్న భార్యను కాలదని పోయినా కట్టిన చూడు నా కన్న తండ్రి. ఆయన కంటపడితే నా తల్లి చేసిన అపరాధం ఏమిటో చెప్పమని ఆయన కంఠం.
ప్రకాష్, ఆవేశపడకు నాయన. తప్పొప్పులు నిర్ణయించవలసింది భగవంతుడు. ఎవరు చేసిన కర్మ వారు అనుభవించవలసిందే గాని ఒకరిని నిందించకూడదు. దేవుడు ఎంత రాశాడో అంతే ప్రాప్తమని తృప్తి పడాలి.
అమ్మ, నువ్వు హిందూ స్త్రీవి, క్షమా సహనం నీకు సాధ్యం కావచ్చు. నేను మానవ మాత్రం, నాకు సాధ్యం కాదు. నన్ను క్షమించు.
ప్రకాష్,
శుభమా అని స్వామి ఆలయానికి వెళ్ళాను. విద్యాదానం కోసం ఒక పుణ్యాత్ముడిని చూడబోతున్నాను. ఈ సమయంలో ఆ పాపాత్ముడి ప్రసక్తి ఎందుకు తెచ్చావు?
ప్రకాష్,
వస్తాను.
వాడి సంగతి తెలుసు కూడా ఎందుకే తండ్రి విషయం వాడితో వాదిస్తావు?
తండ్రి మీద ద్వేషం వాడి మనసులోంచి తొలగించాలని నా తాపత్రయం. దేవుడు దయతలచి ఏనాటికైనా తండ్రి కొడుకులు ఎదుటబడితే ఏమవుతుందో అని నా భయం.
లే ప్రకాష్,
ఈ ప్రపంచంలో ప్రతి మానవుడికి మాతాపిత, గురుదైవం, ఈ నలుగురు ఆరాధ్య దైవాలు. నా తండ్రి లేడు, తల్లి దీవెన పొంది వచ్చాను. కోవెలకు వెళ్ళి భగవంతుని ఆశీర్వాదం పొంది వచ్చాను. గురుదేవులు మీరు కూడా ఆశీర్వదించండి.
చాలా సంతోషం. భగవంతుడిని చల్లగా చూస్తాడు నాయన.
ఇదిగోనండి ప్రసాదం.
ప్రకాష్, ఈ కాలంలో ఇంత చదువుకుని కూడా ఇంత దైవభక్తి ఉండడం చాలా విశేషం. ఇదంతా నిన్ను కనిపించిన తల్లి ప్రభావం అనుకుంటాను.
అవునండి, అంతా మా తల్లిగారి చలవే.
కూర్చోనైనా.
దానికి తోడు మీ గురుత్వం లభించటం నిజంగా నా అదృష్టం. మీరు సూర్యుడు లాంటి వారు. సూర్యుడు నిస్వార్థంగా కాంతిని ప్రసరించినట్టే ప్రతిఫలాపేక్ష లేకుండా మీరు విజ్ఞానాన్ని ప్రసారిస్తున్నారు.
చూడు ప్రకాష్, రోగికి ఔషధం, ఆకలి ఉన్నవానికి అన్నం, విద్యార్థికి విద్య, ఇవి మూడు సాధ్యమైనంత వరకు దానమివ్వలసినవే గాని అమ్ముకోవలసినవి కావు. అమ్మా, అమ్మా, అమ్మా శాంత, రామ్మా, అక్కడే కనపడ్డావే. పరాయవాడేం కాదులే, మనవాడే. ప్రకాష్ అని మా కాలేజీలో లెక్చరర్గా చేరాడు. డాక్టరేట్కి థీసిస్ తయారు చేస్తున్నాడు.
నమస్కారం.
నమస్కారం,
ఓ ఈ ప్రసాదం కూడా అతనే తీసుకొచ్చాడు.
తీసుకోండి.
అమ్మ చూడు, 2 కప్పులు కాఫీ పంపించు.
అలాగే నాన్న.
మీ కుమార్తె అండి?
నా కుమార్తె, నా తల్లి కూడా. ఆశ్చర్యంగా ఉందా? అదొక పెద్ద గాథ ప్రకాష్. శాంత 6 నెలల పిల్లగా ఉండగా ఆమె తల్లిని పోగొట్టుకుంది. ఆమె తండ్రి నాకు ప్రాణ స్నేహితుడు. పాపం భార్యా వియోగం భరించలేక కృషించి మంచం ఎక్కాడు. శాంత సంవత్సరం బిడ్డగా ఉండగా ఆమె నా చేతిలో పెట్టి శాశ్వతంగా కన్ను మూశాడు. ఆమె కాక ఇంకా 2 పిల్లలు ఉన్నారు నాకు, ఒక కొడుకు ఒక కూతురు. ప్రకాష్, ఉంటున్నానా?
లేదండి, నాకింత చనువిచ్చి మీ కుటుంబ విషయాలు చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఆత్మీయుడు అని చెప్తున్నాను నాయన. అప్పటి నుంచి శాంతను సొంత బిడ్డలాగే పెంచాను. ఇప్పుడు ఈ వయసులో ఆమె నన్ను తల్లిలాగా సాకుతుంది. పూర్వజన్మలో శాంత నా తల్లి ఉంటుంది ప్రకాష్. ఏ కారణం చేతో తల్లి బిడ్డలు విడిపోయి ఉంటాం. అప్పుడు తీరని తల్లి మమకారాన్ని ఇప్పుడు ఈ జన్మలో ఇలా తీర్చుకుంటుంది. అందుకే ఆమె పేరు పెట్టి పిలవను, అమ్మ అని పిలుస్తాను. తీసుకో. ఇదేమిటమ్మా కాఫీ అయితే పాలు తెచ్చావు?
మీరు కాఫీ తాగకూడదని పాలు తెచ్చాను.
రాము కొడుకువా?
అవును, మా అమ్మకు జ్వరం, అందుకని మీతో చెప్పమన్నాడు. అవును సార్. రిక్షా తెమ్మంటారా?
రిక్షా వద్దులే, నేను కూడా అమ్మని చూడటానికి వస్తాను. పద.
రండి. అయ్యా
బాబు, మీరు ఇక్కడికి?
పర్వాలేదు. ఆవిడకి ఏమైంది?
వారం రోజుల నుంచి ఒంట్లో బాగోలేదు బాబు. ఈరోజు జ్వరం ఎక్కువగా వచ్చింది.
మరి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళలేదు?
మాలాంటి పేదవాళ్ళ రోగాలకి ఆ భగవంతుడే డాక్టర్ బాబు. అన్నానికి అలమటించిపోతూ ఉంటే మందులకు డబ్బెక్కడి నుంచి ఇచ్చారు బాబు.
రాము
వంట
చేస్తా
ఓ మూలికిచ్చాడండి.
దొడ్లే అయ్యి చెట్టు అవుద్ది.
అయ్యయ్యో, అది కాదండి, ఆ మూలికతో పిల్లలు పుడతారంట.
మూలికతో పిల్లలు పుట్టేటట్టయితే వాడు సన్యాసం ఎందుకు అయ్యాడే?
అబ్బబ్బబ్బబ్బా, మీదంతా వితండ వాదనే, మీతో చెప్పి లాభం లేదు.
ఇదిగో ఏమిటని అనేది ఏమిటి? కట్టు కట్టు.
మెళ్ళో కట్టుకోవటానికి కాదండి, ఆ మూలిక రంగరించి నాలుక మీద రాసుకుంటే పిల్లలు పుడతారంట.
ఇలాంటి పిచ్చి పిచ్చి వైద్యాలు చేయొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను. కాఫీ తెమ్మంటుంటే హరికథ చెప్తుంది, హరికథ.
కోపడ్డానని ఏమీ అనుకోకే. పిల్లలు లేరనే బాధ నీకేనేమిటే, నాకు మాత్రం ఉండదు. దేవుడు దయదలిచి ఇవ్వాలి కానీ మూలికలకి పిల్లలు పుడతారంటే పిచ్చి అభిప్రాయం. ఇదేమిటే కాఫీ వాసనగా ఉంది?
పాలు మరక్కాయిపోయినాయండి అంతే.
ఓహో.
అమ్మా అమ్మా,
ఏమైందండి?
ఏమిట్రా భరతనాట్యం చేస్తున్నావు?
ఏమైందండి?
ఏమైందిరా?
ఏమైందండి?
కడుపులో నొప్పి. ఏం తిన్నారా? ఏడ్చావు. కాఫీ తాగితే కడుపులో నొప్పి ఎందుకు వస్తుందిరా? పెసరట్లంటే పడి తెస్తావని ఎక్కువ మెక్కావరా? వదిలే, అసలు ఏం పెట్టావు?
అయ్యయ్యో పాపిష్టిదాన్ని, ఇదంతా నా పనే శేఖర్. పిల్లలు పుడతారని ఎవరో గోసాయి మూలికిస్తే అది రంగరించి కాఫీలో కలిపాను.
ఈ పక్క అమ్మో, ఒక్క పిల్లడు కదరా, ఈ పక్కన నొప్పి వచ్చింది.
అయ్యో, నువ్వు తొందరగా వెళ్ళి డాక్టర్ని పిలుచురా నాయన.
వద్దా డాక్టర్, అంత సీరియస్ అయితే చూసుకున్నావు లేరా, మంత్రసాని పిలు.
డాక్టర్
డాక్టర్ దగ్గరికి వెళ్దాం. కాఫీ తాగానా?
మాస్టారు
ఓ మీరా, రండి రండి.
నమస్తే. మాస్టర్ లేరా అండి?
వస్తారు, కూర్చోండి.
Thank you. మీరేదో పనిలో ఉన్నట్టున్నారు, సారీ టు డిస్టర్బ్ you.
అబ్బే లేదండి, మా నాన్న రాసింది పేరు కాపీ చేస్తున్నాను.
ఓ, మీ రాత వండర్ఫుల్గా ఉండాలి.
మీకెలా తెలుసు?
తెలియపడం ఏంటండి, నేను సైకాలజీ స్టూడెంట్ని. మనస్సు నిర్మలంగా ఉంటే మాట రాత కూడా చాలా బాగుంటుంది.
మీ మనసు మాత్రం నిర్మలం కదా?
ఏమండి, ఏమిటండి ఆ సందడి?
మా పిన్ని ఫ్రెండ్స్ని టీకి ఇన్వైట్ చేసింది, వాళ్ళు వచ్చుంటారు.
ఓహో,
రే రాముడు, రాముడు కాఫీ తీసుకురారా. మా పిన్ని ఎందుకో పిలుస్తుంది, చూసొస్తాను.
Oh fine Chitra, radiogram చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్. ఎక్కడ కొన్నారు?
ఏమో నాకు తెలియదు, మమ్మీని అడుగు.
అదే, అది లండన్ నుంచి తెప్పించాను రమేష్. ఇంపోర్టెడ్, చాలా కాస్ట్లీ. మన దేశంలో ఇలాంటి మంచి వస్తువులు ఎక్కడ దొరుకుతాయి?
Exactly. Beautiful, what a fine piece aunty.
ఓ అదే, అది ప్యారిస్ లో కొన్నాను, చాలా కాస్ట్లీ. నాకు బొమ్మలన్నా ఆర్ట్ అన్నా చాలా ఇష్టం రమేష్. ఎవరైనా సరే జీవితం అందంగా ఆనందంగా గడపాలని నా సిద్ధాంతం. మా చిత్ర కూడా అదే చెప్తుంటాను. Please.
Thank you.
Excuse me.
Chitra, ఏమిటి సువాసన? ఇంటి పేరేమిటి చెప్పు. చిత్ర, ఇద్దరం అలా షికారు బయటికి వెళ్దామా?
ఓ, కాఫీ తీసుకుని వెళ్దాం.
ఓకే.
కాఫీ రాలేదా? సారీ రమేష్.
It's all right.
ఇదిగో తెచ్చాను.
ఎవరిమే? చిత్ర, నువ్వు ఎప్పుడైనా కొడైకెనాల్ వెళ్ళావా?
లేదు రమేష్. కొడైకెనాల్ బాగుంటుందా?
బాగుంటుందా? భూతల స్వర్గంలా ఉంటుంది. అక్కడ మంచి బంగ్లా కూడా ఉంది. ఒకసారి వెళ్దామా?
ఎవరెవరు?
ఎవరు? నువ్వు, నేను.
మరి మా అమ్మ?
మీ అమ్మ ఆమెందుకు? పోనీ ఆవిడ కూడా తీసుకెళ్దాం. మీ అమ్మ చాలా కల్చర్డ్ అండ్ అడ్వాన్స్డ్ లేడీ. ఆమె మన ఆనందానికి అడ్డురాదు.
మమ్మీకి మీరంటే చాలా నమ్మకం.
అవును, లేకపోతే నిన్ను నా వెంట ఒంటరిగా పంపిస్తుందా?
అయ్యో, చాలా టైం అయింది, పోదామా?
అప్పుడే.
Don't forget.
Mummy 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 చూడు, రమేష్ నాకు ఎంత మంచి ప్రెజెంట్ ఇచ్చాడు. నన్ను మ్యారేజ్ చేసుకోబోతున్నాడు.
నిజంగానా? ఈనాటికి నా కల నిజమైందమ్మా, ఈనాటికి నా కల నిజమైంది. నా బిడ్డ పెద్ద ఇంటి కోడలు కాబోతోంది. ఎంత డబ్బు, ఎన్ని బంగళాలు, ఎన్ని కార్లు. నువ్వు అదృష్టవంతురాలి అమ్మా, నువ్వు అదృష్టవంతురాలి, నువ్వు నిజంగా అదృష్టవంతురాలి.
నేను
మిల్లు నుంచి ఇంటికి పోతూ అలా పార్కుకి వెళ్ళాను రా. అక్కడ అక్కడ
ఏమిట్రా అక్కడ నీ మొహం ఏమిటో చెప్పు.
అక్కడ మన చిత్ర ఆ జడ్జి లక్ష్మణరావు కొడుకుతో గంతులేస్తుంటేను చూడలేక వచ్చేసాను రా.
ఓ అన్నయ్య, నువ్వా? ఈ లోకంలోకి ఎప్పుడు వచ్చావు?
ఏమిటన్నయ్యా విశేషం?
నువ్వేం ఆడపడకపట్లా
ఏమిటి నీ కేకలు?
కేకలా? నువ్వు ఆ రమేష్ గారితో పబ్లిక్ పార్క్ లో గంతులేసేవాలేదా?
తప్పే ఉంది, నేను అతన్ని ప్రేమించాను, పెళ్లి కూడా చేసుకోబోతున్నాను.
పెళ్ళైన తర్వాత మీ ఇద్దరు కలిసి కట్టకట్టుకుని ఏ గంగలైనా దూకండి, ఎవరికి కావాలి? పెళ్లి కాని పిల్ల పరాయి వారితో తైతక్కలాడుతుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? అయినా మీరు గంతులేయడానికి ఆ పబ్లిక్ పార్కే దొరికిందా?
ఒరేయ్, ఏమిట్రా కేకలు? నువ్వెందుకు వచ్చావు? నీకు ఇక్కడేం పని?
పని ఉండబట్టే వచ్చాను.
అసలు నేను నీ గదుల్లోకి రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను. నీకేమన్నా కావాలంటే ఉందిగా శాంత, తాను అడుగు.
ఇది శాంతలు అడిగితే తెలియ విషయం కాదు.
ఓహో,
నీ కూతురు నా బారిస్టర్ రమేష్తో విచ్చలవిడిగా తిరగొద్దని బుద్ధి చెప్పు.
రేయ్, నా కూతురు బ్యారిస్టర్ రమేష్ తో తిరగకుండా నీలాగా మిల్లులో పనిచేసే కూలి వాళ్ళతో తిరుగుతుందట్రా.
ఇది నువ్వు నేర్పిన విద్యేనన్నమాట. నువ్వు బిడ్డల కన్నా తల్లివేనా?
ఒరేయ్, నువ్వు తల్లికన్నా బిడ్డవేనా? అయితే ఇలా అడుగుతావా? అయినా నువ్వు ఆర్చేవాడివా తీర్చేవాడివా? దాని సంగతి నీకెందుకురా, నీ సంగతి నువ్వు చూసుకో.
నేను ఏడ్చేది దానికోసం కాదు.
మరి దేనికిరా నీ ఏడుపు?
నువ్వు అది ఏమైతే ఎవరికి కావాలి?
ఓహో,
మీ ఇద్దరు మూలంగా ముసలాయన పేరు బజార్కి ఎక్కుతుందని నా బాధ.
తండ్రి గౌరవం కాపాడే తనయుడు అన్నమాట. అందుకేనా వెళ్ళి మిల్లులో చేరావు?
ఆయన పేరు చెప్పబట్టే ఆ ఉద్యోగం ఎదురుకింది.
ఓహో,
నీ పేరు చెప్తే కనీసం ప్యూన్ ఉద్యోగం కూడా ఎవడెవడు.
ఒరేయ్, నువ్వు నా పేరు చెప్పకపోవడం నా అదృష్టం రా. నువ్వు నా సుపుత్రుడు నేను ఎవ్వరితోనూ మొరబెట్టుకోలేదు.
అవును, నువ్వు నా తల్లివైతే కదా చెప్పుకోవడానికి.
ఓహో,
నన్ను కన్నావన్న మాట కానీ కన్న బిడ్డలా ఎప్పుడైనా చూశావా? కానీ దాసి దాని చేతుల్లో పారేశావు, దాని పాలు తాగించావు, దాని బిడ్డలతోనే వీధుల్లో తిరుగుతూ ఉంటే నీకేమీ పడ్డనట్టే ఊరుకున్నావు. కన్న తల్లింటే ఎలా ఉండాలి? బిడ్డల్ని చాలా తీయాలి, విద్యాబుద్ధులు చెప్పించాలి, వాళ్ళ అభివృద్ధిలోకి వస్తుంటే చూస్తూ ఆనందించాలి. కానీ నీకు కావాల్సింది క్లబ్బులు, కార్లు, డిన్నర్లు అన్నీ గొప్పలే. అటు కట్టుకున్న భర్తకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు, ఇటు కన్న బిడ్డను గాలికి వదిలేసి దాన్ని గుర్తుకొస్తున్నావు.
తాగుమూస్తున్నాను. నాకు నీతో చెప్తా అన్నయ్య, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నయ్య? రాపోను, పోముంది ఇక్కడి నుంచి.
ఆగమ్మా,
పుట్టాడు దౌర్భాగ్యుడు.
నీకు తెలియదమ్మా, నేను చెప్పేది విను. పెద్ద భూకంపం వచ్చి ఈ కొంపలు సర్వనాశనం చేయబోతుంది.
నువ్వు ఊరుకో అన్నయ్య.
అమ్మా,
దయచేసి నువ్వు ఊరుకోన్నయ్యా.
ఎలా ఊరుకోమంటావమ్మా?
నువ్వు ఊరుకోవు, వాళ్ళు ఊరుకోరు, నన్ను ఏం చేయమంటావు? అన్నయ్య, ఇన్నాళ్ళు బయట తాగేవాడు, ఇప్పుడు ఇంట్లోనే ప్రారంభించావా?
ఇల్లు కాదమ్మా, రాక్షసులు విలయతాండవం చేసే వల్లక. శాంతమ్మా, ఇప్పుడైనా నీకు తెలిసిందమ్మా నేను ఎందుకు తాగుతున్నానో నీకు తెలిసిందా? నీకు తెలిసిందా?
అమ్మా
ప్రకాష్,
ఈ ఫోటో ఎవరిదమ్మా?
ఫోటో చూసావా నాయనా?
చూసి అడుగుతున్నానమ్మా.
బాగుందా? నీకు నచ్చిందా?
సరే సరే, ఫోటోనా?
కాదు, ఆ పిల్ల.
ఫోటోని చూసి పిల్ల నచ్చిందో లేదో ఎలా చెప్పగలనమ్మా?
పోనీ చూడ్డానికి ఎలా ఉంది?
అందరు ఆడపిల్లలాగే ఉంది.
నాయనా, ఆ పిల్లని మీ అమ్మమ్మ చూసి వచ్చింది.
ఓహో, అబ్బా,
బుద్ధివంతురాలట, బిఏ చదువుతుందట, మంచి సాంప్రదాయమైన కుటుంబం. నీకు నచ్చితే.
వెంటనే పెళ్లి చేస్తాను అంట.
అవును నాయనా.
అమ్మా, వాళ్ళ మంచి చెడ్డలు సాంప్రదాయం మనం ఇంచాం కదా, మరి మన సాంప్రదాయం కూడా వాళ్ళు అడిగితే మీ నాన్న ఏడి, ఎక్కడున్నాడు, అసలు ఉన్నాడా లేడా?
ఏ నాయనా? ప్రకాష్!
అమ్మా, నీ నొసటి కుంకుమ బొట్టు తప్ప ఆయన ఉన్నాడనటానికి వేరే ఆధారాలు ఏమున్నాయమ్మా?
ప్రకాష్, నా జీవితంలో ఇతర సుఖాలకి ఆనందాలకి నోచుకోకపోయినా ఈ పసుపు కుంకుమ మాత్రం నా జీవితాంతం ఉంటుంది.
అమ్మా, భగవంతుడి మీద భారం వేసి ఆ ఆశతో.
అంటే అనుకున్నప్పుడు నాకు డబ్బు అన్నది కదా, అందువల్ల సేవింగ్స్ అకౌంట్లోనే ఉంచండి.
ఔదార్యం శ్లాఘనీయం. పెంచిన పిల్లకి ఎవరైనా ఇంత సహాయం చేస్తారా?
ఈ డబ్బు శాంతకు నేనిచ్చింది అనుకుంటున్నారా? ఇదంతా ఆవిడ సొంత సొత్తే. ఆమె తండ్రి చనిపోతూ శాంతతో పాటు 50,000 రొక్కం నాకు ఇచ్చిపోయాడు. ఆ డబ్బుతోటే ప్రస్తుతం మేముంటున్న ఇల్లు ఆవిడ పేరునే కొన్నాను. దాని తాలూకు ఇంటి అద్దె మీకు ప్రతి నెల జమ కడుతున్నాను. 65,000 రొక్కం వచ్చిందంటే very good, very good. Agent గారు, ఈ విషయం మాత్రం ఎవరికి తెలియనివ్వకండి, ముఖ్యంగా శాంతకి. అలాగా
మాస్టారు, మాస్టారు.
ఓ మీరా? నాన్నగారు లైబ్రరీకి వెళ్ళారు, వచ్చే వరకు ఉండమన్నారు.
ఐసి.
రండి కూర్చోండి.
సరే గాని ఇవాళ ఇల్లింత నిశ్శబ్దంగా ఉంది.
పిన్ని చిత్ర కొడైకెనాల్ వెళ్ళారు.
ఓ, మరి మీరు వెళ్ళేది?
నేను కూడా వెళ్తే మా నాన్నగారిని ఎవరు కనిపెట్టుకుని ఉంటారు?
అవునవును.
ఏమండి, వేసవి కాలంలో మీరు ఊటీ కొడైకెనాల్ వెళ్ళరా?
నేనా? మీలాంటి బాధ్యతే నాకు ఉందట. మా అమ్మకు కళ్ళు లేవు, ఆమెను వదలు నేనెక్కడికి.
మరి మీ నాన్నగారు?
నాన్నగారు ఉన్నారంటుంది అమ్మ.
అదేమిటి?
క్షమించండి, అంతకు మించి నన్నే అడగండి.
మీకు అభ్యంతరం లేకపోతే ఒక్కసారి మీ ఇంటికి వచ్చి మీ అమ్మగారిని చూడాలని.
ఓ అలాగా, తప్పకుండాను. ఎప్పుడు వస్తారేమిటి?
మీరు ఎప్పుడు తీసుకెళ్తే అప్పుడు. మరి మీ ఇంటికి వస్తే మీ అమ్మగారు ఏమనుకోరు?
మా అమ్మగారా కోపడతారు. ఇంత మంచి అమ్మాయిని ఇంతవరకు తీసుకురాలేదేమని చెవులు నులుముతారు.
మీరు మంచి మాటకారే.
ఐసి సర్టిఫికెట్ ఇవ్వండి.
నాన్నగారు వస్తున్నారు.
ప్రకాష్, నువ్వు వచ్చి చాలాసేపు అయిందా?
అబ్బాయి ఇప్పుడే వచ్చానండి.
ఐసి, ఇదిగో ఈ పుస్తకం నీకోసమే లైబ్రరీని తీసుకొచ్చాను. Please go through it.
Thank you sir.
Prakash,
మీరు చెప్పినవన్నీ రాసుకొచ్చానండి.
సరే అది అలా ఉంచు. నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలయ్యా.
ఏమిటండి ఇది?
నువ్వు డాక్టరేట్కి థీసిస్ సబ్మిట్ చేసిన తర్వాత విదేశాలకు ఎందుకు వెళ్ళకూడదు?
వెళ్ళాలని కోరిక ఉంది, కానీ కోరిక ఉండగానే సరే డబ్బు కావద్దు.
దానికి నేను ఏర్పాటు చేస్తాను.
మీరా? క్షమించండి, మీకున్న సంసార భారాలు బాధ్యతలు నాకు తెలుసు. ఈ శ్రమ కూడా దేనికని.
<laughs> ప్రకాష్, ఏర్పాటు చేస్తానంటే నేను ఇస్తానన్నట్టయ్యా. నా దగ్గర ఏముంది ఇవ్వడానికి? అది కాదు, నా స్నేహితుని కూతురు ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని కానీ నువ్వు పెళ్లి చేసుకుంటే.
మాస్టర్,
ఓహో, పిల్లని చూడాలంటావా? మంచి సాంప్రదాయమైన కుటుంబం, చక్కటిది, బాగా చదువుకుంది, పైగా ఆస్తి అంటావా, ఇంత ఇల్లు ఉంది, 6,000 రొక్కం కూడా ఉంది బ్యాంకులో. ఆ అమ్మాయిని నువ్వు చేసుకుంటే నీ జీవితం సుఖంగా ఉంటుందని నా నమ్మకం.
మీ ఆప్యాయతకు నేను ఎంతో కృతజ్ఞత, కానీ నాకు